Patanjali yoga సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తథా వసుమితా అధి అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరాన్నతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, మనం గత ఎపిసోడ్లో మనం పంతొమ్మిదవ సూత్రమైన నా తస్వభాసం దృశ్యత్వాత్ అనే సూత్రాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. మరి దాన్ని మనం కంటిన్యూ చేసుకుందాం. అంటే దృశ్యత్వాత్ అంటే దృశ్యత్వాత్ అంటే చూడబడటం వల్ల, చూడగటుక వలన, తత్ అంటే చిత్తమని, స్వ అంటే అభాసమని, స్వ అంటే తన యొక్క వెలుగు, నా అంటే కాదని, అంటే పంచేంద్రియాలు మనసు బుద్ధి శరీరం శరీరాన్ని ఆశ్రయించి ఉన్నవి. అలాగే దృశ్యత్వాత్ అంటే ఆ ఆ శరీరం ద్వారానే శబ్ద స్పర్శ రూపరసగంధాల ద్వారా అనుభూతులు పొందుచున్నది. కాబట్టి దృశ్యంగా శరీరము, దాన్ని ఆశ్రయించిన దష్టగా చిత్తం ఉన్నదని మనం ఎపిసోడ్లో తెలుసుకున్నాం. మరి దాని గురించి మనం ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. దృశ్య వస్తువు ఏదైనా సరే తనంతట తానుగా వెలిగేది కాదు. అలాగే మనస్సు కూడా దృశ్యంగానే ఉంది కదా. మనసు దృశ్యం లోపల ఉన్న భావాలను లేదా ఆలోచనలు ఎదుర్కొనేటప్పుడు నేను సుఖంగా ఉన్నాను, నేను కష్టపడుతూ ఉన్నాను, నేను ఫలానా వ్యక్తిని చూస్తే ద్వేషం కలుగుతుంది నాకు, ఇలా ఎవరికి వారికి తెలిపేటటువంటి భావనలన్నీ స్వప్రకాశాలు కావా అని ప్రశ్న రావచ్చు. ఇవి స్వప్రకాశం కానప్పుడు ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయా అని అంటే నేను అనే అహంకారంలో ఎక్కడైతే ఉందో, అహంకారం ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి స్వప్రకాశం అవడానికి వీలు లేదు. అంటే ఆ నేను అనేది ఎక్కడైతే ఉందో అక్కడ నీ నీ స్వయం ప్రకాశం వెలగదక ఆత్మ ప్రతిబింబించదు నీ మనసులో. ఎందుకంటే అక్కడ అహంకారంతో కూడుకుని ఉన్నది కాబట్టి. నేను అనే అంశం కూడా దృశ్యంగా ఉన్నట్లే, అంటే వెదురు వేరుగా ఉన్నట్లే. కాబట్టి దృశ్యమైన వస్తువైనా, లోపల ఉన్న బయట ఉన్న, లోపల ఉన్న మనస్సు అయినా ఇంద్రియాలైనా ఏదైనా సరే స్వప్రకాశం అనటానికి వీలు లేదు. కాబట్టి లోపల నుంచి నీ వెలుగుతో సంబంధించింది కాదు అంటే, కాబట్టి నీ నీ లోపల ఉన్న మనసైనా ఇంద్రియాలైనా ఏదైనా సరే స్వప్రకాశం కావడానికి వీలు లేదంటూ స్వప్రకాశం సూర్యుడు వెలుగులా ఉంటుంది. అంటే వీటితో ఏమో అది ఎలగబడదు. స్వప్రకాశం సూర్యుడి యొక్క వెలుగు ప్ర ప్రకాశించడానికి ఏదైనా కావాలా? స్వయం ప్రకాశుడు సూర్యుడు. కాబట్టి ఏ దివిటి అవసరం లేదు సూర్యుడిని చూపించడానికి. అలాగే మన స్వప్రకాశాన్ని చూపించడానికి మరొక ప్రకాశం అవసరం లేదు. మనలో ఉన్న వెలుగుని ప్రకాశింపచేయడానికి ఇంకొక ఈ వెలుగు ఏది అవసరం లేదు. బయట వెలుగులతో పనేం లేదు. ఈ మనసు ఈ మనసు ఒక మరొక ప్రకాశం ద్వారా తెలుస్తుంది. ఈ మనసు మరొక ప్రకాశం ద్వారా తెలుస్తుంది. అంతే తప్ప స్వయంభూ అయిన పురుషుడికి ఏ ప్రకాశంతో పనిలేదు. అదే ఆత్మతత్వం. ఈ తా ఈ ఆత్మతత్వం కంటికి కనిపించదు, ఏ ఆలోచనకి అందదు. కానీ కనిపించే ప్రతి వస్తువులోనూ, ప్రతి ఆలోచనలోనూ, ప్రతి క్రియలోనూ, ప్రతి జ్ఞానములోనూ ఇది భాగంగా ఉండి ప్రకాశిస్తుంది. చూడండి, ఇది ఆత్మతత్వం అన్నారు. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే అంతటా కనిపిస్తూనే ఉంటుంది. అన్ కంటికి కనిపించేది ఆత్మతత్వం. కానీ దా దేనికి అందదు, ఏ ఆలోచనకి అందదు. లేదా ప్రతి వస్తువులోనూ కానీ, ప్రతి ఆలోచనలోనూ, ప్రతి క్రియలో కానీ, ప్రతి జ్ఞానంలో కానీ ఇది భాగంగా ఉండి ప్రకాశిస్తుంది. ఎందుకంటే ఆ ప్రకాశం లేకపోతే అవి తెలుసుకోవడానికే లేదు మనకి. ఆ ప్రకాశం ఉంటేనే వాటి గురించి అవగాహన చేసుకున్న, వాటి దృశ్యంగా చూడటం కానీ, వాటి గురించి తెలుసుకోవటం కానీ ఎందుకు జరుగుతుంది? ఆ ప్రకాశం వాటి మీద ప్రకాశించబట్టే తెలుస్తుంది. కానీ మనకు మనకు అర్థం కాదు, మన కంటికి కనిపించదు అది. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు? ఎప్పుడైనా ఎన్ని సందేహాలు వచ్చినా ఏ సందేహానికి లోను కాకుండా ఉంటుంది. వస్తువైనా మనసైనా ఉందా లేదా అని చూసుకోవచ్చు. అంటే ఏదైనా వస్తువైనా అంటే ఏదైనా సహ సహజంగా సందేహాలకు లోనవుతూ ఉంటుంది. అది వస్తువైనా కావచ్చు, మనసైనా కావచ్చు. అది ఉందా లేదా అని చూసుకోవడానికి అవకా అవకాశం ఉంది. కానీ ఆత్మస్వరూపాన్ని చూసుకోవడానికి అవకాశం లేదు. అది స్వయంభూ, ఎలా చూసుకుంటావు? ఉందా లేదా అని చూసుకో, ఉన్నదే అది. కాబట్టి అందుకని ఆ అవకాశం ఇంకా ఏదైనా వస్తువు కానీ లేదా మనస్సు కానీ ఉందా లేదా అని చూసుకోవడానికి ఏదైనా అవకాశం ఉంది. కానీ ఆత్మస్వరూపాన్ని చూసుకోవడానికి ఎలాంటి అవకాశము లేదు. ఏ వ్యక్తికైనా ఏ ప్రాణికైనా నేనున్నాననే సందేహం రాదు కదా. ఆ సందేహం రాదు కాబట్టి సమాధానం ఎవరు ఎత్తుక్కోని అవసరం లేదుగా. కాబట్టి ఆ నేను అని పిలువబడే సారమే, ఆ నేను అని పిలువబడే సారమే ఈ ఆత్మతత్వము, అదే స్వప్రకాశము.
ఈ శుద్ధమైన ఆత్మతత్వమే స్వప్రా స్వప్రకాశంగా ఉంటుంది. ఈ శుద్ధమైన ఆత్మతత్వమే స్వప్రకాశంగా ఉంటుంది, వెలుగుతూ ఉంటుంది అనే విషయాన్ని మహర్షి గారు చాలా తక్కువ అక్షరాలతో, చూడండి చాలా చిన్న అక్షరాలతో, చిన్న సూత్రంతో ప్రతిపాదన చేశారు మనకి. అందుకే చూడండి, సూత్రాలు చిన్న సూత్రమైన మహ మహత్తంతా దానిలోనే ఉంటుంది. ఆత్మతత్వం అంతా దానిలో తెలిపారు, స్వయం ప్రకాశం ఏంటో తెలిపారు, మనసు అంటే ఎంతో తెలిపారు. సో ఈ విధంగా చక్కగా మనకి అక్ష తక్కువ అక్షరాలతో మనకు అవగాహన చేసేట్టు చేశారు మహర్షి గారు. అంతేకాకుండా జ్వాలాకులు గారి విశేషణ కూడా కొంచెం తెలుసుకుందాం. జ్వాలాకులు మహర్షి గారు ఇచ్చింది చిత్తము, మనసు ఇవన్నీ మనసు మనలో మన ఉన్న వెలుగు కాదని తెలుసుకోండి. చిత్తము, మనసు ఇవన్నీ మనలో ఉన్న వెలుగు కాదని తెలుసుకోండి. వేటిని గురించి అయితే మీరు చెప్పగలరో అవి మీరు అనుకున్న వెలుగు కాదని తెలుసుకోండి. కనుక మీలో వెలుగు వెలిగేటప్పటికీ దాంట్లో మిగతావన్నీ వెలుగుతాయి అని ఇది సూత్రం ఆయన ఇచ్చింది. అంటే చెప్పగలిగేటటువంటిది, లేకపోతే ఇదిగో ఇది ఉందని చెప్పారంటే అది వెలుగు మీది కాదు, అది అలా చెప్పేటట్టు చెప్పేటటువంటిది కాదు ఈ ఆత్మతత్వం. అందుకని మీకు మీలో వెలుగు వెలిగేటప్పటికీ ఇవన్నీ మాయమైపోతాయి, ఇవన్నీ ఉండవు అని ఆ జ్వాలాకుల మహర్షి గారు మనకి ఇంకొక కోణంలో కూడా అర్థం కలిగించేలా మనకు చేశారు. ఇది ఈ సూత్రం యొక్క అర్థం. ఇంకా దర్శింపచేస్తున్నారు జ్ఞానాన్ని మహర్షి గారు. కైవల్యపాదంలో ఇరవయో సూత్రం, ఏక సమయే శోభయా అనవధారణం. ఏక సమయ చ ఉభయ అనవధారణం అని చదువుకోవాలి. చ అంటే మరియు, ఏక సమయం అంటే ఒకే సమయమునందు, ఉభయ అంటే రెండింటి యొక్క, అనవధారణం అంటే గుర్తింపు లేకపోవట. ఒకే కాలమున రెండు వస్తువులు గమనించడం చిత్తమునకు సాధ్యం కాదని చెప్తున్నారు. కానీ ఆత్మ సర్వజ్ఞత్వము ఇక్కడ దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఇంతకుముందు సూత్రం చదివాక మనం చెప్పగలిగింది ఏది కూడా మనం మనం కాదన్నాడు కదా ఇంతకుముందు సూత్రంలో. అంటే ఏది నీది కాదు, అది అంత స్వయం ప్రకాశమే, ఆ స్వయం వెలుగే అని చెప్పేసి అనుకున్నారు కదా, చెప్పారు కదా ముందు సూత్రంలో. ఆత్మను గురించి మనం చెప్పగలిగితే ఆత్మే కాదు, ఆత్మను గురించి మనం చెప్పగలిగేది అది ఆత్మ కాదు. ఆత్మ అనే పేరు వాడాము కానీ పేరుకు లొంగేది కాదు ఆత్మ. అయినా ఆత్మజ్ఞానం అనగానే అబ్బా అవును గొప్ప అని అనుకోను కర్లేదు. మనం దేన్నైతే వేరుగా చెప్పగలమో అన్ అంటే వేరే వేరుగా ఏదైతే చెప్పగలమో ఆ చెప్పేదంతా కూడా అనాత్మే, ఆత్మ కానటువంటిదే అని స్పష్టంగా గుర్తుంచుకోవాలని ఒక హెచ్చరిక చేస్తున్నారు మహర్షి గారు. ఒకసారి మళ్ళా ఇందాం దాని గురించి. ఆత్మను గురించి మనం చెప్పగలిగేది ఆత్మ కాదు. ఆత్మ అనే పేరు వాడాం, అది పేరుకు లొంగేది కాదు. అయినా ఆత్మజ్ఞానం అనగానే అదేదో పెద్దగా గొప్ప అని అనుకోనక్కర్లేదు. దేన్నైతే వేరుగా చెప్పగలమో అలా చెప్పేదంతా అనాత్మే, ఆత్మ కానటువంటిదని స్పష్టంగా గుర్తుంచుకోవాలని మరొకసారి వివరిస్తున్నారు ఆయన. సరే, ఒక ఆయన దానికి చక్కటి ఉపమానం చెప్పారు. ఒక ఆయన తన కొడుక్కి అద్వైత పరబ్రహ్మశాస్త్రి అని పెంచి పేరు పెట్టుకున్నారట. కానీ అతనికి లేని అలవాట్లు లేవు. పేరు చూడండి, అద్వైత పరబ్రహ్మశాస్త్రి, ఎంత అద్భుతంగా ఉందో. కానీ అతనికి లేని అలవాట్లు లేవు. సాయంత్రం అయ్యేటప్పుడు త్రాగి రోడ్డు మీద పడిపోతూ ఉంటాడు. కనుక అద్వైత పరబ్రహ్మశాస్త్రి అని పేరు పెట్టుకున్నంత మాత్రాన వాడికి అద్వైతము పరబ్రహ్మం ఉందనుకోవడం ఎంత మూర్ఖత్వమో, మనం వాడుతున్న ఆత్మ అనే పేరు కూడా అంతే అర్థము అని చెప్తున్నారు. ఏదో ఒక పేరుతో పిలవాలి కనుక అలా పెట్టుకున్నాం. అసలు పేరు కూడా ఉండదు అది. నేను తాను అనబడే పదార్థం ఉందని అనుకు అంటున్నాం. పదార్థం ఉన్నప్పుడు ఆత్మ ఎందుకు అవుతుంది? కాబట్టి అసలు ఆత్మ అనేది ఎట్లా తెలుస్తుంది? మరి ఆత్మజ్ఞానం అంటే ఏమిటి అని సందేహం రావాలి. ఆ సందేహానికే ఈ సూత్రం సమాధానం. ఎంత చక్కగా ఇస్తారో చూడండి. ఎందుకంటే మనం నిజంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పతంజలి యోగ సూత్రాలు చదువుకున్నట్లయితే మనకి ఈ సందేహం వచ్చి తీరాల్సిందే. అందుకనే శాస్త్రకారుడు మహర్షి గారు ముందుగానే ఊహించిన ఊహించిన సందేహం ఇది. దీనికి ఒక టెస్ట్ పెట్టాడు. ఇది ఎలా ఉంటుందని చెప్తున్నారండి. ఏం చెప్తున్నారు? ఏక సమయేచో అభయ నవధారణం అని చెప్పారు. ఏక సమయోచ ఉభయ అని చెప్పాలి అక్కడ. ఏక సమయో ఉభయ అనవధారణం అంటే పైన చెప్పింది కాకుండా, అంటే ఏ ఏ ఏక సమయం అంటే ఏంటి? ఒకే సమయమందు, ఉభయ అంటే రెండింటి యొక్క, అనవధారణం అంటే గుర్తింపు లేకపోవడం వల్ల మీలో ఆత్మజ్ఞానాన్ని గురించి చెబుతున్నవాడిని, చెబుతూ చూస్తూ ఉన్న మనస్సుని, ఇంద్రియాలని, బుద్ధిని ఏకకాలంలో చూడటం సాధ్యం కాదు. ఏక సమయం అంటే ఒకే సమయం అనందు, ఉభయ అంటే ఆ రెండింటి యొక్క అంటే ఆ అనవధారణం, ఆ సంబంధం చేయటం అంటే గుర్తింపు లేకపోవటం వలన, ఒకే సమయం అనేది గుర్తింపు లేకపోవటం వలన మీలో ఆత్మజ్ఞానాన్ని గురించి చెబుతున్నవాడిని, చెబుతూ చూస్తూ ఉన్న మనస్సుని, ఇంద్రియాలని, బుద్ధిని ఏకకాలంలో చూడటం సాధ్యం కాదని చెప్తున్నారు. మామూలుగా ఇది ఆత్మ అని మనసులో ఒక అభిప్రాయం మనకు ఉంటుంది. అలాగే ఇది బుద్ధి అని, ఇది చిత్తం అని ఒక ఒక్కో అభిప్రాయం అభిప్రాయం మనకు ఉంటుంది. ఇలా కాకుండా ఒకే మాట ఒకేసారి మనసులో అన్నీ చూడడం అనండి. ఎవరైనా చూడగలరా అన్నిటినీ? చాలా కష్టమైన విషయం. ఏ రెండు కూడా ఏకకాలం ముందు చూడలేం. ఉభయ అనవధారణం అన్నారు సూత్రంలో. ఉభయ అంటే ఏకచో అంటే ఒకే సమయం అనందు ఉభయ అనవధారణం, రెండింటిని ఒకేసారి చూడగలమా, అవధారణ చేయగలమా? అందుకని అవధానులు ఉంటారు, చాలా గొప్ప మంది గొప్పవాళ్ళు. ఒకే సమయంలో ఎవరైతే అడిగినా చెప్తారంటే అది మేధాశక్తి అనమాట. అంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు? అనవధారణం అంటే ఒకే సమయంలో ఒకే ఒక ఒక పేర పుస్తకంలోనో లేకపోతే ఇంకొక పేర ఇంకొక పుస్తకంలోనో ఏకకాలంలో ఎవరైనా చదవగలరా అని ప్రశ్న, అని ఒక టెస్ట్. ఒకే సమయంలో ఈ ఒక పుస్తకం మరొక పుస్తకం తీసుకుని ఇందులో పేర అందులో పేర ఒకేసారి చదవగలిగే స్థాయి కనుక వచ్చినట్టయితే అదే ఆత్మజ్ఞానం అన్నారండి. ఒక పంక్తి అయినా సరే కనీసం అది మన తరం కాదు. ఎందుకని ఏదైతే రెంటిని సమకాలికంగా ఏకకాలంలో చూడలేదు చూడలేదు అది ఆత్మ కాదు.
ఏకకాలంలో చూడలేదు, అది ఆత్మ కాదు. ఏదైతే అన్నింటినీ ఏకకాలంలో చూస్తుందో అది ఆత్మ అని తెలుసుకో అన్నారు. నీకు అది వచ్చినప్పుడు అన్నీ కనిపిస్తాయి. అంటే ఇంద్రియాలు మనస్సుతో మామూలుగా ఒకదాని తర్వాత ఒకటి చూసి చేసి చూసేదాన్ని పర్సెప్షన్ అంటారు. కానీ సమకాలికంగా అంతా కనిపించేదాన్ని ఏమంటారంటే దర్శనం అంటారు, విజన్ అంటారు. ఏం చెప్పారంటే టెస్ట్ ఒకే పుస్తకంలో, అంటే రెండు పుస్తకాలు తీసుకుని ఒక పుస్తకంలో రెండో పుస్తకం వేరువేరు పుస్తకాలు తీసుకుని ఒకే సమయంలో ఇందులో ఒక పేర అందులో ఒక పేర, కనీసం పేరా కాదు కోసమా ఒక లైన్ అన్నా రెండు ఒకేసారి చదవగలిగిన శక్తి వస్తే ఆ ఆ దానిని ఆత్మని తెలుసుకోవచ్చు. అంటే ఏకకాలంలో ఏకకాలంలో చేయగలిగితే సుమా అది దానిని ఆత్మజ్ఞానం అన్నారన్నమాట. నీకు అది వచ్చినప్పుడు అన్నీ కనిపిస్తాయి అంటున్నారు. అంటే ఇంద్రియాలు మనసుతో మామూలుగా ఒకదాని తర్వాత మామూలుగా చూస్తాం, కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? అందుకే దర్శించడం, దర్శన ఆత్మదర్శనం అంటే ఏంటి? అన్నిటిని చూడగలిగే శక్తి ఏదైతే ఉందో అది ఆత్మజ్ఞానం, అది ఆత్మదర్శనం. అదండి క్లారిటీ ఇచ్చారు ఇక్కడ. ఉదాహరణకి టార్చ్ లైట్ కన్నం మీద వేస్తే ఆ కన్నం కనిపిస్తుంది. ఒక కన్నం ఏదైనా ఉందనుకో దాని మీద వేస్తే అలాగా ఆ వెలుగు వెళ్ళి ఆ కన్నం కనిపిస్తుంది. స్తంభం మీద వేస్తే స్తంభం కనిపిస్తుంది. వేటి మీద వేస్తే అదొక్కటే కనిపిస్తుంది. నువ్వు ఆ టార్చ్ని ఎటైతే వేస్తే అదొక్కటే కనిపిస్తుంది. రెండూ కనిపించడానికి వీల్లేదు కదా. అలాగే పెద్ద లైటు పైన పెద్ద లైట్ ఉందనుకోండి, వేస్తే కింద స్తంభము కనపడితే, పుస్తకం కనపడితే, బట్ట అన్నీ కనిపిస్తాయి. అక్కడ ఉన్న వస్తువులన్నీ చక్కగా కనిపిస్తాయి. అంటే సన్నని వెలుతురు బయటపడుతున్న టార్చ్ లైట్కి పైనున్న లైట్కి ఏ తేడా అయితే ఉందో, సన్నని ద్వారా అంటే టార్చ్ లైట్ ద్వారా బయటపడే వెలుతురికి పైనున్న లైట్కి ఏ తేడా అయితే ఉందో, ఇంద్రియాలు మనసు బుద్ధి అనే కన్నముల ద్వారా మనం మనకన్నా వేరుగా ఉన్న వస్తువులను చూడటానికి ఈ డిప్పలన్నీ లాగేస్తే లోపల ఉన్న నేను లేక తాను అనబడే ఆ వెలు దానే తానే వెలుగుకి అనబడే దానే వెలుగుకి అదే తేడా అన్నారు. అంటే అది తేడా. ఈ ఇంద్రియాలతో చూసేది వీటితో చూసేది కాదు. అంటే ఒక్కొక్క చిన్నగా మనం చూస్తున్నాము ఒక టార్చ్ లైట్ వేసుకుని, అలా కాకుండా పెద్ద లైట్లు అయితే ఎలా ఎలా అయితే కనబడుతున్న కనపడుతున్నాయో ఇందాక మనం చెప్పినట్టు మన ఆత్మజ్ఞానం అనేది మన మనసు బుద్ధి ఇంద్రియాలతో చూస్తే అదిగో ఆ కన్నంలాగా చూసినట్టు ఉంటుంది, టార్చ్ లైట్ వేసి చూసినట్టు ఉంటుంది. అవన్నీ తీసేసి ఆత్మతో చూస్తే దర్శనం చేసినట్టు ఉంటుంది. అదండి ఇక్కడ ఇచ్చింది, అది తేడా అని తెలుసు తెలుసుకోమన్నారు. కాబట్టి ఒకే సమయమందు రెండు స్థితులు గమనించడం సాధ్యం కానిది అనాత్మ, సాధ్యం కానిది అనాత్మ. ఆత్మజ్ఞానం కలిగేటప్పటికీ అన్నీ ఒకటిగానే కనిపిస్తాయి, ఒక దాంట్లోనే కనిపిస్తాయి. ఎలా అయితే ఇందాక పందిట్లో వేసిన లైట్కు పందిట్లో ఉన్న వస్తువులన్నీ ఎలా కనిపించాయో అదే మోస్తరుగా కనిపిస్తాయి. ఈ చెప్పిన టెస్ట్ వల్ల నిజంగా మనకు ఆత్మజ్ఞానం కలిగిందా అనే సందేహం ఉండటానికి వీల్లేదిక.
అనుభవపూర్వకంగా పొందేదే కానీ జ్ఞానపూర్వకంగా అనుభవానికి రాదు. అంటే చెప్పడానికి రాదు ఇది. అనుభవంతో నువ్వు తెలుసుకోవాల్సిందే. ఒకేసారి నువ్వు దర్శించగలుగుతున్నావా లేదా అన్నది. అంటే అంటే ఆత్మదర్శనం పొందినవాడు అనేక కోణాలు ఒకేసారి అన్నీ దర్శించగలడు, ఆ స్థితి పొందు, అది ఆత్మజ్ఞానము అన్నారండి. ఇది ఈ సూత్రం యొక్క విశిష్టత. చక్కటి సూత్రంలోకి తీసుకెళ్తున్నారు మనని. మరింతగా మన ఇంకా క్లారిటీగా ఇస్తానికి సిద్ధమవుతున్నారు మహర్షి గారు. మనం సిద్ధం అవ్వాలి, ఆయన ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారు, మనం సిద్ధం అవ్వాలి. సో కైవల్య పాదములో ఇరవై ఒకటో సూత్రం చిత్తాంతర దృశ్యే బుద్ధే బుద్ధిరతి ప్రసంగ స్మృతి సంకరచ్చ. చిత్త అంతర దృశ్యే బుద్ధి బుద్ధేహ అతి ప్రసంగ స్మృతి సంకర చ అని విడదీసి చదువుకోవచ్చు మనం. చిత్త అంటే చిత్తము యొక్క, అంతర అంటే భేదము, దృశ్య అంటే చూడబడగా, బుద్ధి బుద్ధే అంటే బుద్ధి యొక్క బుద్ధికి, అతి ప్రసంగ అంటే అతి ప్రసంగము, స్మృతి సంకరచ్చ అంటే పూర్వస్మరణ స్మరణలు కలగాపులగంగా కలిసిపోవటం. సూత్రం యొక్క అర్థం ఏమిటంటే తానే వెలుగని తనచే చిత్తం వెలిగింపబడుతుందని భావించాలి. ఈ చిత్తమును వెలిగించుకున్న మరొక చిత్తం లోపల ఉందని భావింపరాదిక. అలా భావిస్తే మళ్ళా అనేక నిర్మాణ చిత్తములు ఎన్నైనా పుట్ట పుట్టవచ్చు. ఇది ఈ సూత్రం యొక్క అర్థం. వివరంగా తెలుసుకుందాం. చిత్తాంతర దృశ్య అన్నారు. చిత్తాంతర దృశ్య అంటే చిత్తములో అంతరంగా ఉన్న దృశ్యమును చూడడం, చూచేవాడిని బట్టి తేడాలు ఉంటాయి అంటున్నారు. చిత్తములో అంతర అంటే లోపల ఉన్న అంతరంగా ఉన్న దృశ్యమును చూడటం చూసేవాడిని బట్టి తేడాలు ఉంటాయి అని చెప్తున్నారు. దానికి దీనికి చూడటం చేతనవుతుంది అంటున్నారు. కానీ చిత్తానికి దాంట్లోనూ దీంట్లోనూ ఉన్న అంతర్యామిని చూడటం చేత కాదు. ఏదండి, ఈ చిత్తానికి దాంట్లోనూ దీంట్లో రెండిట్లో ఉన్న చిత్తాన్ని అంతర్యామి అంతర్యామిని చూడటం చేత కాదు. దేనికి? చిత్తానికి. కానీ చూసేవాడిలో కూడా అంతర్యామి ఉన్నాడు కదా, చూసేవాడిలో కూడా అంతర్యామి ఉన్నాడన్న విషయం తప్ప మిగతావన్నీ తెలుస్తాయి. ఏం ప్రయోజనం అంటే వాడిలో కూడా అంతర్యామి ఉందన్న విషయం మర్చిపోతాం, అక్కడ గుర్తించాం. కాబట్టి చిత్తానికి తాను మినహా మిగతా విశ్వమంతా తెలుస్తుంది. ఇదండి గొప్ప విశేషం. మరొకసారి తెలుసుకుందాం. చిత్తాంతర దృశ్యాన్ని చిత్తముల అంతరంగా ఉన్న దృశ్యం చూడటం చూడటం చూసేవాడిని బట్టి తేడాలు ఉంటాయని చెప్తున్నారు. దానికి దీనికి తేడా చూడటం ఎలా చేతనవుతుందంటే చిత్తానికి దాంట్లోనూ దీంట్లోనూ ఉన్న అంతర్యామిని చూడటం చేత కాదు చిత్తానికి. కానీ చూసేవాడులు కూడా అంతర్యామి ఉన్నాడన్న విషయం తప్ప మిగతావన్నీ తెలుస్తాయి. అందుకని దానికి ఉదాహరణ ఏమిస్తున్నారంటే, క్యాలెండర్లో మనం విశ్వరూప బొమ్మ ఉంటుంది కదా, చూస్తాం కదా, విశ్వరూపం క్యాలెండర్స్ వస్తూ ఉంటాయి కదా, లేదంటే భగవద్గీతలో మనకు కనపడుతూ ఉంటుంది కదా. దానిలో అర్జునుడు బయట నేల మీద కూర్చుని కింద దండం పెడుతూ ఉంటాడు. ఈయనమ్మ విశ్వరూపంలో అంతా కనపడుతూ ఉంటాడు కృష్ణ భగవానుడు. అర్జునుడు కూడా మరి విశ్వరూపంలో ఉన్నాడా లేడా?
అది నిజంగా విశ్వరూపం అయితే విశ్వరూపం నుంచి ఎవరైనా బయట ఉండగలరా? మనం అందులోనే ఉన్నాం కదా. అది అందుకని చిత్త అంతర్దృశ్యే, చిత్తములో ఉన్న అంతర్దృశ్యములు కదులుతూ కనిపిస్తూ ఉండటం వల్ల బుద్ధి బుద్ధేహ అంటే ఇది బుద్ధి, ఇది చిత్తము అని ఆ బుద్ధిని కూడా అతిక్రమించి ఆత్మ దగ్గరికి వెళ్ళాలి అని చెప్తున్నారు. ఈ ఉపమానం ద్వారా మనకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే భగవానుడు విశ్వరూప సందర్శనం ద్వారా జరుగు చూస్తున్నప్పుడు భగ అర్జునుడు నేల మీద కూర్చున్నాడంటే అది ఆ నేల మీద కూర్చున్న ఆ నేల అది కూడా ఒక భాగమేదా విశ్వరూప సందర్శనంలో, వేరుగా లేదుగా. వేరుగా ఉంటే ఇంక మళ్ళీ వేరే అయిపోయినట్టే కదా లెక్క. కాబట్టి అదనమాట ఇక్కడ చెప్తున్నారు ఆయన. అందుకని ప్రతివాడు అప్పుడు మన ప్రతివాడు ఆత్మలాగా కనిపిస్తాడు. బుద్ధి చేత పుట్టిన బుద్ధి అన్నమాట. దాంట్లో అతి ప్రసంగ అంటే అతి ప్రసంగం చేస్తుంది అంటే నేను ఆత్మనని చెప్పే అబద్ధాల ఆత్మలు చాలా రూపాల్లో వస్తూ ఉంటాయంట. అక్కడికి వచ్చేటప్పటికి ఆ బుద్ధి చెప్పేటప్పటికి అక్కడికి వచ్చేటప్పటికి అనేక రకాల అబద్ధాలు అంటే అబద్ధాల ఆత్మలు అంటే ఇది కాదు, ఇది ఇది నేను, ఇది నేను అని చెప్తూ ఉంటుంది. ఇది మనసు, ఇది మనసు, ఇది చిత్తము, ఇవి ఇంద్రియాలు, ఇది అహంకారం, ఇది బుద్ధి చెబుతున్నవి నేనే అనేసి ఆత్మనని చెప్తూ ఉంటుంది అనమాట. ఈ లోపల అట్లాంటి వాళ్ళు ఎన్ని వేల మంది అయినా ఫాల్స్ అయామ్స్ ఉండవచ్చు అని చెప్తున్నారు. మరొకసారి దాని గురించి తెలుసుకుందాం. చిత్త అంతర్దృశ్య అంటే చిత్తములో ఉన్న అంతర్దృశ్యములు కదులుతూ కనిపిస్తూ ఉండటం వల్ల బుద్ధి బుద్ధి అంటే ఇది బుద్ధి, ఇది చిత్తం అని ఆ బుద్ధిని కూడా అతిక్రమించి ఆత్మ దగ్గరికి వెళ్ళాలని చెప్తున్నారు. అంటే అప్పుడు ప్రతివాడు ఏమవుతాడు? ఆత్మలాగా కనిపిస్తాడు. బుద్ధి చేత పుట్టిన బుద్ధి అనమాట అనేది బుద్ధి చేత పుట్టిన బుద్ధి అని. దాంట్లో అతి ప్రసంగం అంటే అతి ప్రసంగం చేస్తుంది అంటే ఏం చెప్తుంది అది? నేను ఆత్మను అని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటుంది. అప్పుడు ఏం చెప్తుంది? అన్ని అన్ని రకాల ఇవన్నీ కూడా అబద్ధాలే. లోపల ఉన్నదేంటి? ఈ మనసు రకరకాల ఫాల్స్ అయంతో చెప్తుంది. ఇది మనసు, ఇది చిత్తము, ఇవి ఇంద్రియాలు, ఇది అహంకారం అని ఇవన్నీ నేనేనని చెప్తుంది, నేనే ఆత్మనని చెప్తుంది. లోపల అట్లాంటి వాళ్ళు ఎన్ని వేల మంది అయినా ఫాల్స్ అయామ్స్ ఉండవచ్చు. దానిని ఏమంటారంటే స్మృతి సంకరచ్చ. దానివల్ల కలిగిన అభిప్రాయాలు, స్మరణలు, ఆత్మని గురించి మనకున్న అభిప్రాయాలు ఇవన్నీ కలగాపులగంగా కలిసిపోయి కొన్నాళ్ళు పోయేటప్పటికి ఆత్మ మీద నమ్మకం కూడా పోతుంది. ఆత్మ లేదు, గిత్మ లేదు, ఏం లేదు అనుకుంటాం. ఇవన్నీ ఎవరో పిచ్చివాళ్ళు కల్పించినవి అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ జాగ్రత్త పడాలి. చూడండి, మనసు ఎలా చేస్తుందో, అంత దూరం వచ్చిన తర్వాత కూడా మనసు ఎలా మాయ చేస్తుందో చూడండి. అందుకనే ఒక హింట్ ఇస్తున్నాడు మన మహర్షి గారు. అంత దూరం వచ్చినా కూడా అక్కడ కూడా మనం అవన్నీ కలిసిపోయి కలగాపులకంగా కలిసిపోయి ఇది కొన్నాళ్ళు ఆత్మ మీద నమ్మకం పోతుంది. ఆత్మ లేదు ఏమి లేదు అనుకుంటాం. ఇవన్నీ ఎవరో పిచ్చివాళ్ళు కల్పించినవి అని అనిపిస్తుంది అనమాట మనసుకి. కాబట్టి అందుకని ముందు సూత్రంలో చెప్పింది టెస్ట్గా పెట్టుకోవాల్సింది ఇక్కడ మనం మళ్ళా హెచ్చరిక చేస్తున్నారు. ఏదండి ముందు సూత్రంలో పెట్టారుగా టెస్టు. ఓకే, రెండు పుస్తకాలు ఒకేసారి చదవగలిగే స్థితి వస్తుందా అన్నది, అది ఉందా లేదా అని మనం చూసుకోవాలి. సో ఆ టెస్ట్ని ఇక్కడ హెచ్చరికగా చేస్తున్నారన్నమాట. కాబట్టి ఆత్మజ్ఞానం అంటే నువ్వే, ఆత్మజ్ఞానం అంటే నువ్వే, నిన్ను నువ్వే ఎక్స్పీరియన్స్ అయ్యే స్టేజ్ వచ్చేసరికి అది నీలో ప్రకాశిస్తుంది. ఆత్మజ్ఞానం అనే ఆత్మానికి వేరుగా లేదు, అదే నీవు, నీవే అది. కాబట్టి అది నువ్వు ఎక్స్పీరియన్స్ అవుతావు. ఆ ఎక్స్పీరియన్స్ అయ్యే స్టేజ్ వచ్చేసరికి అది నీలో ప్రకాశిస్తుంది. కానీ నువ్వు ప్రతిపాదించకు, ఫలానా అని ప్రతిపాదించాల్సిన అవసరం లేదు అక్కడ. ఫలానాది ఆత్మజ్ఞానం అన్నారంటే అది కాదని అర్థం. అక్కడ ఎక్కడ చూపించి ఇది నేను అని చెప్పినా అది కాదు. అంటే ఆత్మజ్ఞానాన్ని గురించి నిర్వచనం చేసుకోవద్దని చెప్పటం లేదు, కానీ మాట్లాడుతున్నదంతా ఆత్మజ్ఞానం కాదని గుర్తుంచుకోండి అని చెప్తున్నారు మహర్షులు. అంటే ఎక్స్పీరియన్స్ అవ్వడానికి నాలుగు మాటలు చెప్పుకున్నా కానీ అది మాత్రం కాదు, అది నీవు అనుభవించవలసిందే అని ఒక రకంగా హెచ్చరిస్తూ మన గురించి మనకి ఒక హింట్ కూడా ఇస్తున్నారు, హెచ్చరిస్తూ గమనించుకోమని చెప్తున్నారు. ఎలా ఉంటుందంటే షడ్ షడ్రసోపేతమైన భోజనం వడ్డించి దాన్ని ఫోటో తీసి అందరికీ పంచిపెట్టి అన్నదానం అంటే ఇదే అన్నట్టు ఉంటుంది అన్నమాట ఈ ఆత్మజ్ఞానం కూడా అంతే అన్నారు. సో అలా ఉంటుంది. ఇంకా మనని ఇంకా క్లారిటీగా మనకు ఇంకొక సూత్రంలోకి ప్రవేశింపజేస్తున్నారు మహర్షి గారు. ఇది ఇరవై రెండవ సూత్రము, కైవల్యపాదంలో ఇరవై రెండవ సూత్రం. చితేర ప్రతి సంక్రమాయ స్తదకారాపత్తౌ స్వబుద్ధి సంవేదనం. ప్రతి సంక్రమాయ తత్ ఆకార ఆపత్తౌ స్వబుద్ధి సంవేదనం. చితే అంటే చైతన్యము, అప్రతి సంక్రమాయ అంటే ప్రతి సంక్రమణం లేకపోవటం వలన, తత్ అంటే దాని యొక్క, ఆకారం అంటే ఆకారం, ఆపత్తం అంటే వచ్చిపడుట, స్వబుద్ధి సంవేదనం అంటే తన బుద్ధికి తాను తెలుస్తుంది, తన బుద్ధికి తాను తెలుస్తాడు. సూత్రార్థం ఏమిటంటే ఆత్మ నుండి బయలుదేరిన చైతన్యము బాహ్య బాహ్య విషయాలను ఆటం అంటక, అంటే ఆత్మ నుండి బయలుదేరిన చైతన్యం బాహ్య విషయాలు అంటకుండా వెలుగు చూస్తాడు. అది చిత్తంపై ప్రతిబింబించినప్పుడు ఆత్మజ్ఞానం స్ఫురించును అని చెప్తున్నారు. ఈ సూత్రానికి అర్థం అదేంటో మనం కొంచెం వివరంగా తెలుసుకుందాం. చిత్తంటే చైతన్యం, అంటే మనసు కాదు. చిత్తుని చైతన్యం చిత్తుని ఏమనుకుంటామంటే మనసు అని చెప్పేస్తారు చాలామంది, కానీ చిత్తు వేరు మనసు వేరు. చిత్త అంటే చైతన్యం, ఇక్కడ మనసు అనేది కాదు అని చెప్తున్నారు. ఆలోచన ఆలోచన కాదు, చిత్త అంటే ఆలోచన కాదు, మనసు కాదు, ఇచ్ఛ అంటే అది కాదు. ఇవన్నీ దేనితో చేయబట్టే చేయబడ్డాయి అది చిత్ అన్నారు భగవానుడు. చిత్ అంటే చైతన్యం, ఇది మనసు కాదు, ఆలోచన కాదు, ఇచ్ఛ కాదు. ఇవన్నీ దేనితో చేయబడ్డా అది చిత్తు భగ చిత్ అన్నారు భగవానుడు. భగవానుడు ఏం చెప్పారంటే నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః అని గీతలో రెండో అధ్యాయంలో ఇరవై మూడో శ్లోకంలో చక్కగా చెప్పారు. అంటే ఆత్మను శస్త్రాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఆరబెట్టను లేదు. ఆత్మ నిత్యమైంది, సత్యమైంది, స్వయం ప్రకాశమైందని చక్కగా భగవానుడు మనకు దానిలో తెలిపారు కదా. మరి అలాగే అప్రతి సంక్రమాయ, అంటే ప్రతి సంక్రమణం లేదు. ఇలాంటి స్వయం ప్రకాశము చైతన్యము కలిగిన పురుషుడు క్రియారహితుడు, ఏమీ చేయాల్సిన పని లేదు, ఏ ఏ ఏ కార్యాలను చేయాల్సిన పని లేదు. స్తదాకార పత్తవు అంటే చైతన్య ప్రకాశంతోనే చిత్తము ప్రకృతిలోని సమస్త దృశ్య ఆకారములను వాటి జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతుంది. దాన్ని ఏమన్నారు? స్వబుద్ధి సంవేదనం అన్నారు. స్వబుద్ధి సంవేదనం అంటే పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తమైన నేను దృశ్య ఆకార జ్ఞానాన్ని బుద్ధి విచక్షణతో అవగాహన చేసుకోగలుగుతుంది. అదేవిధంగా బుద్ధి ఆ ప్రకారం ఎరుకగలిగి ఆత్మజ్ఞానాన్ని అనుభూతి చెంద చెందగలుగుతుంది అని తెలియచేస్తున్నారు. మరి సమయం ఆసన్నమైంది కాబట్టి దీని గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మరి కొంచెం వివరంగా తెలుసుకుంటూ ముందుకు వెళదాం మిత్రులారా. అంతవరకు సెలవు.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.